ఇప్పుడు మీకు ఇంకొక విషయం తెలుసు, hydra ఉంది. hydra విషయంలో మొత్తం మీడియా అంతా ఒక దూరంలో పోతుంటే మేము వెళ్ళేసి patnam mahender reddy కావచ్చు, పొంగులేటి సుధాకర్, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిది కావచ్చు, వివేక్ది కావచ్చు, లేకపోతే కేవీపీది కావచ్చు, ఇవన్నీ మేము బయట పెట్టుకుంటూ వచ్చినాం. ఈరోజు మేము బయట పెట్టడంతో అందరు వచ్చేసి patnam mahender reddy ఏం మాట్లాడుతున్నాడు, నాది కూలిస్తే అందరినీ కూల్చురి అంటే ఇట్లా బయట పెట్టుకుంటూ పోతున్నాను. నాయన మీరు చేస్తున్న కరెక్టే, కానీ ఇవి ఉన్నాయి, ఇవి కూడా చెయ్యండి. ఇప్పుడు మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, అందరివి తీసుకోండి.
మీరు ఈ విషయంలో కూడా మేము చెప్తాం, మనం మా పార్టీగా ktr గారు చాలా స్పష్టంగా విధానం చెప్పినారు. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూలగొట్టేదానికి మేము వ్యతిరేకం కాదు.
అవును,
తరువాత మీరు ఏదైనా ఫామ్ హౌస్ అని మాట్లాడుతుంటారో అది నా ఫామ్ హౌస్ కాదు, అది నా ఫ్రెండ్ది, నేను లీజ్ తీసుకున్నాను. ఒకవేళ అది కూడా ఇల్లీగల్గా ఉంటే కూలగొట్టుకోండి, నేను సహకరిస్తాను.
దానికి సహకరిస్తాను కూడా అన్నాడు.
దీంట్లో ఆ తాత్పర్యం. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను, 77 సంవత్సరాల పరిపాలన, ఊరికే 77 సంవత్సరాల గురించి ఎందుకు చెప్తున్నాను అంటే దాంట్లో ముప్పావు భాగం పరిపాలన చేసింది congress పార్టీ. ముప్పావు భాగం పరిపాలన చేసింది congress పార్టీ, తర్వాత టీడీపీ, తర్వాత బీఆర్ఎస్. ఈ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా అనాదిగా కట్టుకుంటూ వచ్చినాయి, చాలా ఉన్నాయి. దాంట్లో మిడిల్ క్లాస్ ఉన్నారు, పేదలు ఉన్నారు. సరే, ఇది ఎన్నడైనా దీనికి వాళ్ళకు సడన్గా ఇట్లాంటిది ఏదైనా జరిగితే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో మిడిల్ క్లాసు పేదలకు సంబంధించిన ఇండ్లని రెగ్యులరైజేషన్ కోసం ఒక స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్ని అపోజ్ చేసింది ఎవరండి? ఆ స్కీమ్ని అపోజ్ చేసింది మరి ఇవాళ hydra కమిషనర్ ఏం మాట్లాడుతున్నారు? మేము పేదలయ్యి టచ్ చేయమని అన్నట్టు, మిగతాయి కూలగొడతామని అన్నట్టు.
బట్ టచ్ చేయము,
కూలగొట్టేదానికి ఒక పద్ధతి ఉన్నది, చట్టం ఉన్నదండి. ఏది పడితే అది, ఎవరు పడితే అది కూలగొట్టేదానికి లేదు. నోటీస్ ఇవ్వాలి, వివరణ తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఒక స్పీకింగ్ ఆర్డర్ పాస్ చేయాలి, ఆ తర్వాత కూలగొట్టండి. కానీ ఒక ప్రైవేట్ పర్సన్ చేసినట్టుగా ఒక ప్రభుత్వ సంస్థ ఫ్రైడే ఈవినింగ్ కోర్టులు బంద్ ఉన్నప్పుడు కూలగొట్టడం ఇవన్నీ అదేమవుతుందని అంటే పర్పస్ఫుల్గా చట్టం యొక్క అవకాశం, కోర్టుకు పోయే అవకాశము కక్షిదారికి ఇవ్వకుండా తప్పించాలనుకోవడము ప్రైవేట్ వ్యక్తులు చేస్తే దానికి ఒక మర్యాద ఉంటుంది, కానీ ప్రభుత్వమే చేస్తే దానికి మర్యాద ఉంటుంది. ఇట్లాంటివి కాకుండా ఫేర్గా చేయమని చెప్పి మేము చెప్పేది అది. చట్టాన్ని వాళ్ళు ఎట్లా ఉల్లంఘిస్తున్నారో, చట్టాన్ని అందుబాటులో లేకుండా మీరు ఇండైరెక్ట్గా అదే చేస్తా ఉన్నారు. ఆ పని చేయొద్దు, చట్టం కానీ కోర్టు కానీ.
ఇప్పుడు వాళ్ళ ముందున్న ఒక టాస్క్ ఏంటంటే ఓవైసీ ఫాతిమా కాలేజ్కి సంబంధించి నడుస్తుంది. ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి అన్నట్టు ఉంది. ఇప్పుడు కూలగొడితే ఒక బాధ, కూలగొట్టకపోతే ఒక బాధ అలా కనిపిస్తుంది కదా. ఓవరాల్గా hydra ఫ్యూచర్ ఎట్లుండబోతుంది?
అంటే మీరు hydra గురించి మనం ఇది మొదలు పెట్టేటప్పుడు ఆలోచించుకోవాలండి. ఏదైనా నాన్ డిస్క్రిమినేటివ్గా తర్వాత ఈక్వల్గా చేయాలి. చట్టం ముందు అందరు సమానం, అందరు సమానమే. మీరు అది చేయదలుచుకుంటే అట్లనే చేయాలి, లేకపోతే ఎవడి మీద చేయాలి. కొంతమంది వదిలేసేస్తే కాదు, వదిలేస్తే అందరిని వదిలే, లేకపోతే అందరి మీద చేయాలి. ఓవైసీ అయింది, ఎవరు పేర్లు అవసరం లేదు, ఎవరిదైనా చేయాల్సిందే, ఎవరిదైనా చేయాలి. చాలా ఉన్నాయి, ఇవాళ నేను మాట్లాడకూడదు కానీ చాలా ఉన్నాయి. ఎందుకంటే నేను మాట్లాడే వానిళ్ళు వీనిళ్ళు కూలగొట్టమని చెప్పేది అది కరెక్ట్ కాదా. మీరు అందరికీ చట్టాన్ని సమానంగా అమలు చేయండి. వాడు పెద్దోడు కానివ్వండి, వాడు ఎవడన్నా కానీ, ఎంత పవర్ఫుల్ అయినా సరే ఈక్వల్గా చేయండి. కానీ ఒకనికి ఒక జస్టిఫికేషను, ఇంకొకరికి ఇంకొక జస్టిఫికేషన్ పెట్టేసి వాళ్ళని వదిలేసేసి మిగతా వాళ్ళని చేస్తానని అంటే అది పద్ధతి కాదు. ప్రజలు చూస్తుంటారు కదా. ప్రజాస్వామ్యంలో ఏంటండి, ప్రజాస్వామ్యంలో కోర్టులను మీరు ధిక్కరిస్తే, కోర్టులను ధిక్కరిస్తే తర్వాత దాన్ని పరిశీలించి తీర్పు చెప్పేది ప్రజలు. ఈ రెండు తప్ప వేరే ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా hydra యాక్టివిటీ ఎట్లా ఉండాలి అని అంటే అది చట్టబద్ధంగా ఉండాలి, సమానంగా ఉండాలి, ఎవరికైనా ఈక్వల్గా ఉండాలి. అంతే తప్ప ఒకడికి పెద్దగా ఒకడికి చిన్నగా. మీరు పాలసీ చేయండి. ఇగో అందుకనేనండి గైడ్ లైన్స్ లేకపోతేనే సమస్యలు వస్తాయి. మీరు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయకుండా ఎందుకు ముందుకు పోయినారు? ఏం తొందర వచ్చింది? ఏం తొందర వచ్చిందని అంటే నేను చెప్తా, ఈ అధికారులకు సంబంధించింది కాదు, రాజకీయ నిర్ణయం. రాజకీయ నిర్ణయం ఏంటంటే సెన్సేషన్లు చేయాలి. రైతులది రోజు వస్తూ ఉన్నది, దాన్ని టాపిక్ డైవర్ట్ చేయాలి.
టాపిక్ డైవర్ట్ కావాలి
తీసుకుపోయి నాగార్జున ఎన్ కన్వెన్షన్ కూలగొట్టండి, ఇది రాష్ట్రం అంతా అదే మాట్లాడుతుంది, పేపర్లన్నీ అయ్యే రాస్తారు. అన్నిటికన్నా నాకు ఒక చాలా చాలా మనసులో ఒక బాధ ఏంటంటే, మామూలు ప్రజలు ఈ రకంగా చేస్తే ఓకే బాగానే ఉన్నది ఆ ఆలోచన, వాళ్ళు డైవర్షన్ ఈజీగా అవుతారు. కానీ న్యూస్ పేపర్లు ఎట్లా డైవర్ట్ అవుతున్నాయండి?
అవుతాయి,
ఛానల్స్ ఎందుకు డైవర్ట్ అవుతున్నాయి? వాళ్ళు డైవర్ట్ అవ్వట్లేదు, వాళ్ళు డైవర్ట్ చేస్తూ ఉన్నారు.
చేతులు అవును,
డైవర్ట్ చేస్తాను, ఇదేం పద్ధతి అని అంటున్నాను. మీరు ఫోర్త్ ఎస్టేట్ అండి, మీరు జర్నలిస్టులు, జర్నలిజము తర్వాత ఎంత ఫోర్త్ ఎస్టేటు.
ఇప్పుడు అది మాట్లాడితే ఇప్పుడు ఇక అంటగడుతున్నారు.
మాట్లాడాలి, మాట్లాడాలండి, అంటగడతారు, మాట్లాడాల్సిందే. అది మాట్లాడ మొదలు పెడితే తెలంగాణ ఎవడు ముందుగా మాట్లాడలేదండి. తెలంగాణ సాధించాలి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావాలని అందరూ మాట్లాడలేదు.
చివరికి kcr గారు వచ్చిన తర్వాత కూడా చాలా తక్కువ మందే మాట్లాడినారు. మాట్లాడుతుంటే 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 అప్పుడు తెలంగాణ అంటుకున్నది. ఇది కూడా అంతే. ఏదైనా ఒక మహోత్కృష్టమైన ఒక విషయాన్ని సాధించాలి. రాజ్యాంగ ఆశయం అండి. అన్న మాట్లాడడము, రైట్ఫుల్ క్రిటిసిజం అనేది రాజ్యాంగ ఆశయం. అది దాన్ని సాధించాలని అంటే మాట్లాడాలి. ఏం చేయగలుగుతారు? చంపుతారు, అంతకన్నా చేస్తుంది ఏం చేస్తారండి? చేతగానోడు చేసే పనులు అవన్నీ. చేతనైనోడు దీక్ష తీసుకుంటాడు. వీళ్ళు ఏదో క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు, నాలో ఏం తప్పున్నది, నేను ఎందుకు చేయకూడదు, నేను చేయగలుగుతాను కదా అని ఆలోచించి దీక్ష తీసుకుంటాడు. ఏమవుతుంది? కొంతమంది ప్రాణాలు పోతూనే ఉంటాయి, చంపుతారు వీళ్ళు, ఈ దుర్మార్గులు చంపుతారు, వాళ్ళ చేతుల్లో ప్రాణాలు పోతుంటాయి. ఏం చేస్తాం? అందుకని మాట్లాడకూడదు అని అంటే కరెక్ట్ కాదండి, మాట్లాడాల్సిందే. ఇప్పుడు నేను మాట్లాడే చాలామందికి నచ్చకపోవచ్చు, పిచ్చోళ్ళగా మాట్లాడుతున్నాడు, మాట్లాడాలి మాట్లాడాలంటే ఎవడు మాట్లాడతాడు అని అనుకునేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు, నాకు తెలుసు అది. అయినా మాట్లాడతా, మాట్లాడాలి. మాట్లాడకపోతే విషయం ఏంటంటే డిబేట్ ఎట్లా అవుతుందండి?
అవును, అది చేసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ అది ఎక్కువ కాలం అణచలేరు కదా.
నోరు మూసుకుంటే ఏమొస్తుంది?
ఆ విషయాన్ని పాపం వాళ్ళు మర్చిపోయి ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నారు.
అవసరం లేదండి. తెలంగాణలో మనకి లేటెస్ట్ మాట్లాడడం మూలంగా ఫలితం లేటెస్ట్గా ఉన్నది మన ముందు తెలంగాణనే. అద్భుతమైన ప్రగతి వ్యవసాయంలో కానీ. వీళ్ళందరూ ఏదో సూర్యుడికి దుప్పటి కప్తారా అండి? అయ్యేదేనా? తెలంగాణలో జరిగిన ప్రగతి వీళ్ళు ఏదో మాట్లాడుతూ ఉన్నారా? వీళ్ళు దీన్ని మటుమాయం చేయగలుగుతారా? దాని మీద మబ్బులని నింపి కనిపించకుండా చేయగలుగుతారా? ప్రజలు అనుభవిస్తూ ఉన్నారు. నిన్ననే పేపర్లో వచ్చింది, ఏదో ఒక పంప్ హౌస్, చాలా పెద్ద పంప్ హౌస్ మా కాళేశ్వరంలో 200 టీఎంసీలు పోసిందని. మరి ఎక్కడి నుంచి వచ్చాయి తెలంగాణలో? అసలు అదేంది కాళేశ్వరం అనేది లేనే లేదు, ఉటిగానే ఉటిగా మాటలు మాట్లాడినారు అని. మరి 200 టీఎంసీలు ఎట్లా వచ్చినాయి? ఎన్నడన్నా ఉన్నదా మనకు 200 టీఎంసీ? శ్రీరామ్ సాగరే చేయలేదు మనకి 200 టీఎంసీలు ఎప్పుడు. అంత పెద్ద ప్రాజెక్ట్ అని అంటే స్తంభాలం లాగా అయిపోయింది. కాబట్టి వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. వాళ్ళంత శక్తివంతంగా నెగటివ్ ఫోర్సెస్ ఎప్పుడు కూడా శక్తివంతంగా చేస్తాయి, కానీ పాజిటివ్ ఫోర్సెస్ స్మాల్గా చేస్తాయి, కానీ అవి చాలా గొప్పగా చేస్తాయి, తర్వాత నిలిచిపోతాయి, మార్పు వస్తుంది, నిజమైన మార్పు వస్తుంది. revanth reddy గారు congress పార్టీ చెప్పిన మార్పు కాదు, నిజమైన మార్పు వస్తుంది. సామెత ఉంది కదండి, చలిచీమలు పామును చంపినట్టుగా. ఏముంటుంది దాంట్లో? ఇబ్బంది లేదు.
Thank you so much sir. చాలా విషయాలు షేర్ చేసుకున్నారు.
Thank you, thank you.
ప్రజలకు ప్రతి ఒక్కటి కూడా దాన్ని అర్థం చేసుకోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again thank you so much sir.